Hello guys, welcome to Cool Tarot Talks. Guys, ఈరోజు మనం ఈ రీడింగ్లో రిలేషన్షిప్ వైజ్ మీకు ఎట్లాంటి చేంజెస్ ఉన్నాయి, అసలు ఏం జరుగుతుంది మీ లైఫ్లో, మీ పార్ట్నర్ ఫీలింగ్స్ ఏ విధంగా ఉంటున్నాయి అనేది అయితే తెలుసుకుందాం గైస్. ఇది మీరు రిలేషన్షిప్లో లవ్లో ఉన్నా, లేకపోతే నో కాంటాక్ట్ సిచ్యువేషన్స్లో ఉన్నా, లేకపోతే ఇంకేదైనా సిచ్యువేషన్స్ బ్లాక్డ్ సిచ్యువేషన్స్లో ఉన్నా, లేకపోతే పక్క పక్కనే ఉంటే మ్యూచువల్గా మీరిద్దరు తెలుసుకున్నా అందరికీ కూడా రిలేషన్షిప్ వైజ్ అయితే ఇది అప్లికబుల్ అవుతుంది. సో రీడింగ్లో ఎట్లా ఉంటుంది, ఏంటి అసలు మీ పార్ట్నర్ మనసులో అసలు ఎట్లాంటి ఫీలింగ్స్ ఉన్నాయి, అసలు వాళ్ళ రిలేషన్షిప్ గురించి ఏం ఆలోచిస్తున్నారు అనేది అయితే రీడింగ్లో కంప్లీట్గా మనం తెలుసుకుందాం. ఇది పూర్తిగా timeless and general reading guys. So మీకు కనుక రెజనేట్ అయితే మీరు కంటిన్యూ చేయండి, మీకు కనుక రెజనేట్ అవ్వట్లేదు అంటే ఈ రీడింగ్ మీకోసం కాదు అనేది మీరు అర్థం చేసుకోండి. సో టైమ్లెస్ రీడింగ్ కాబట్టి ఎప్పుడైనా కూడా ఏ టైంలోనైనా కూడా మీరు రీడింగ్ అయితే ఫాలో అవ్వచ్చు. సో ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి అనుకుంటే నా నెంబర్ అయితే స్క్రీన్ పైన ఉంటుంది, వాట్సాప్లో నన్ను మెసేజ్ చేయండి. సో మీకైతే నేను రిప్లై ఇస్తాను. అవన్నీ కూడా పెయిడ్ రీడింగ్స్, అంటే డబ్బులకి రీడింగ్ చేయడం జరుగుతుంది. అంటే కొంతమందికి నేను ఇంగ్లీష్లో పెయిడ్ రీడింగ్స్ అని చెప్పినా కూడా అర్థం కావట్లేదు. సో ఫ్రీ రీడింగ్స్ అనుకొని నాకు మెసేజ్ చేస్తున్నారు. సో అందుకని నేను మళ్ళీ దాని గురించి వివరంగా చెప్తున్నాను. పెయిడ్ రీడింగ్స్ అండి. ఎవరికైతే చెప్పించుకోవాలి, ఏదైనా సిచ్యువేషన్స్ బాగా క్రిటికల్ సిచ్యువేషన్స్లో ఉన్నారు, అసలు ఆన్సర్ దొరకట్లేదు అని అనుకుంటే రీడింగ్ ద్వారా తెలుసుకోవచ్చు. సో అట్లాంటి వాళ్ళందరూ అప్రోచ్ అవ్వచ్చు. ఎవరైతే రీడింగ్ నచ్చుతుంది అని కామెంట్ చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా పేరు పేరున thank you so much అండి. మీరు చెప్తూ ఉంటే నాకు తెలుస్తుంది రీడింగ్ మీకు రెజినేట్ అవుతుందా లేదా అనేది. అంతేకాకుండా ఎవరికైనా రీడింగ్లో మీకు పలానా టాపిక్ మీద కావాలి అనుకున్నా కూడా నాకు కామెంట్లో తెలియచేయచ్చు. నేను దానికి కూడా అందరికీ యూజ్ అయ్యేలాంటి జనరల్ టాపిక్స్ ఉంటే దాని మీద కూడా రీడింగ్ చేయడం అయితే జరుగుతుంది. సో ఇప్పుడైతే మనం లేట్ చేయకుండా రీడింగ్లోకి అయితే వెళ్ళిపోదాం. సో ఇప్పుడైతే అసలు మీ పార్ట్నర్ ఫీలింగ్స్ ఏ విధంగా ఉన్నాయి అనేది మనం అసలు చూద్దాం. I don't know if my family was going to accept you. అంటే మీ పార్ట్నర్ మనసులో ఏమనుకుంటున్నారంటే వాళ్ళకి తెలియట్లేదంట, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ మిమ్మల్ని యాక్సెప్ట్ చేస్తారా లేదా అనేది వాళ్ళకి ఒక డౌట్గా ఉందంట. సో దాని గురించి కూడా ఆలోచిస్తున్నారా అని అనేది ఇక్కడ తెలుస్తుంది అండి. అంటే ఎవరైతే సపరేషన్ నో కాంటాక్ట్ సిచ్యువేషన్స్లో ఉన్నా, ఎవరైతే మీరు మ్యూచువల్గా ఒక అండర్స్టాండింగ్లో ఉన్నా, ఎవరైతే మీరు మ్యారేజ్ ప్రపోజల్తో ముందుకు వెళ్ళాలి అని అనుకుంటున్న వాళ్ళందరికీ కూడా రీడింగ్ అయితే రెజనేట్ అవుతుంది. సో మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో, మీ పర్సన్, మీ సోల్మేట్ ఎవరైతే ఉన్నారో వారు ఆలోచిస్తున్నారట. మీ వాళ్ళ ఏంటంటే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ మిమ్మల్ని యాక్సెప్ట్ చేస్తారా లేదా అనేది వాళ్ళ మెయిన్ డౌట్ అనేది ఇక్కడ తెలుస్తుంది గైస్. సో వాళ్ళకి మనసులో అయితే అది ఉంది. I was my it was my fault but I blamed you. వాళ్ళు చేసింది వాళ్ళకి తప్పు అని తెలుస్తుంది, కానీ వాళ్ళు ఏంటి అంటే వాళ్ళ తప్పుని వాళ్ళు ఒప్పుకోవట్లేదని. వాళ్ళ మనసుకి తెలుసు it was my fault అని, కానీ తప్పంతా మీ మీద వేస్తున్నారు. నీ వల్ల ఎలా జరిగింది, నీ వల్ల ఇట్లా చేస్తున్నాను, నీ వల్ల నీ వల్లే నీ వల్లే ఇలా తయారయ్యాను, లేకపోతే నీ వల్లే నాకు కలిసి రావట్లేదు, ఇట్లాంటివన్నీ చెప్తున్నారు అనేది ఇప్పుడు తెలుస్తుంది. అంటే వాళ్ళ మనసులో అయితే తెలుసు వాళ్ళు తప్పు చేస్తున్నాము అనేది, కానీ ఇక్కడ హ్యూమన్ నేచర్ ఎట్లా ఉంటుందంటే వాళ్ళు తప్పు చేసినా కూడా దాన్ని పక్క వాళ్ళకి మీదకి నెట్టేసే మైండ్ సెట్తో ఉంటారు. మీ పర్సన్ కూడా అట్లాంటి మైండ్ సెట్తోనే ఇప్పుడు ఉన్నారు అనేది ఇక్కడ తెలుస్తుంది గైస్. సో ఒకటి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఎవరైతే మ్యూచువల్గా ఇప్పుడు మ్యారేజ్ ప్రపోజల్స్ ఇట్లాంటి వాటి కోసం, అంటే లవ్లో ఉండి మ్యారేజ్ ప్రపోజల్స్ ఇట్లాంటి వాటి కోసం ఆలోచిస్తున్నారో అట్లాంటి వాళ్ళకంట మీ పర్సన్కి ఏమనిపిస్తుందంటే మా ఫ్యామిలీ మిమ్మల్ని యాక్సెప్ట్ చేస్తుందా లేదా అనేది వాళ్ళు ఆలోచిస్తున్నారట. రెండోది ఏంటంటే ఏదైనా ఇష్యూస్ మీ మధ్య నో కాంటాక్ట్ సిచ్యువేషన్స్ కానీ, లేకపోతే బ్లాక్ కానీ, లేకపోతే మీ సపరేషన్ కానీ ఇట్లాంటివి ఉన్నా కూడా, ఒకవేళ పక్క పక్కనే ఉంటూ కూడా ఏదైనా ఇబ్బంది అంటే ఇద్దరికి కూడా కరెక్ట్ కమ్యూనికేషన్ జరగట్లేదు అనుకున్నా కూడా వాళ్ళ వాళ్ళ మనసులో ఏముందంటే it was my fault అని తెలుసు వాళ్ళకి. తెలిసినా కూడా వాళ్ళు ఏంటంటే దాన్ని యాక్సెప్ట్ చేయట్లేదు. యాక్సెప్ట్ చేయకుండా మిమ్మల్ని బ్లేమ్ చేయడానికి చూస్తున్నారు అనేది వాళ్ళ మనసులో ఫీల్. ఎందుకంటే తెలిసినా కూడా వాళ్ళు ఒప్పుకోలేకపోతున్నారంట. వాళ్ళకి తెలుసు వాళ్ళు బ్లేమ్ మిమ్మల్ని బ్లేమ్ చేస్తున్నారని తెలుసు, దానికి రిలేటెడ్గానే వాళ్ళ సైడ్నే తప్పు ఉంది, కానీ ఈ సిచ్యువేషన్స్ అన్నిటి వల్ల వాళ్ళు మిమ్మల్ని వాళ్ళ దగ్గరికి రానివ్వకుండా వాళ్ళు దూరం పెట్టాల్సి వస్తుంది అనేది కూడా వాళ్ళు వాళ్ళ మనసులో అనుకుంటున్నారు. అది మీ పార్ట్నర్ ఎవరైతే, మీ సోల్మేట్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఆలోచిస్తున్నారు అనేది ఇక్కడ తెలుస్తుంది గైస్. సో ఆ విధంగా మీ యొక్క పార్ట్నర్ ఆలోచనలు ఆ విధంగా ఉన్నాయి. సో చూద్దాం వాళ్ళు ఇంకా ఏం ఆలోచిస్తున్నారు, యూనివర్స్ ఏం చెప్తుంది వాళ్ళ గురించి అనేది ఇంకా తెలుసుకుందాం గైస్. సో ఎవరైతే రిలేషన్షిప్లో పెయిన్ఫుల్ రిలేషన్షిప్ అని, కమిట్మెంట్ దొరకట్లేదని, లేకపోతే మమ్మల్ని అవాయిడ్ చేస్తున్నారని ఇట్లాంటి సిచ్యువేషన్స్ అన్నీ ఫేస్ చేస్తున్నారు, మీ పార్ట్నర్ మనసులో ఈ విధంగా ఉంది. వాళ్ళకి తెలుసు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ మిమ్మల్ని యాక్సెప్ట్ చేస్తారో లేదా అనేది ఒక ఫస్ట్ ఆఫ్ ఆల్. అంటే అందరి రీజన్స్ ఒకటే కాదు కదా, ఒక్కొక్క సిచ్యువేషన్స్ని బట్టి ఒక్కొక్కరికి ఒక్కొక్క రీజన్ ఉంటుంది. సో వాళ్ళ రీజన్స్ బట్టి మీరు ఎట్లా ఉన్నారు అనేది చూసుకోండి, మీకు ఏ సిచ్యువేషన్ కనెక్ట్ అవుతుంది అనేది.
ఒక్కొక్కలా సిచ్యువేషన్స్లో ఏంటంటే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ మిమ్మల్ని యాక్సెప్ట్ చెయ్యరు అనేది వాళ్ళ ఇంటెన్షన్. మరి యాక్సెప్ట్ చెయ్యరు అని వాళ్ళకి తెలిసినప్పుడు, చేస్తారో లేదా అనే డౌట్ ఉన్నప్పుడు అసలు వచ్చి రిలేషన్షిప్లోకే ఎంటర్ అవ్వకూడదు. కానీ ఎంటర్ అయ్యాక ఇవన్నీ వాళ్ళు మీ పర్సన్ ఆలోచిస్తున్నారు. అక్కడ మీరు తెలుసుకోవాల్సింది అది. రెండోది ఏంటంటే వాళ్ళు మిస్టేక్ చేస్తున్నారని వాళ్ళకి తెలుసు. సైడ్ మిస్టేక్ అంటే ఎవరి మధ్య అయితే మ్యూచువల్గా ఒక మిస్అండర్స్టాండింగ్స్ వస్తున్నాయో వాళ్ళ విషయంలో చూస్తున్నట్లయితే మిస్అండర్స్టాండింగ్స్ వస్తున్నాయని వాళ్ళకి తెలుసు, అదే వాళ్ళ ప్రాబ్లం అని తెలుసు, వాళ్ళ సైడ్ మిస్టేక్ ఉందని వాళ్ళకి తెలుసు. కానీ వాళ్ళ తప్పును వాళ్ళు ఒప్పుకోవట్లేదు. వాళ్ళు ఏంటంటే మిమ్మల్ని బ్లేమ్ చేస్తున్నారు. ఆ విషయం కూడా వాళ్ళ ఇన్నర్ వాయిస్ వాళ్ళకి చెప్తుందంట, నువ్వే తప్పు చేస్తూ వాళ్ళని బ్లేమ్ చేస్తున్నావు, తప్పు మీ సైడే ఉంది, నువ్వు సరిదిద్దుకో అని చెప్పి. నెక్స్ట్ ఏం ఏమొచ్చిందంటే ఈ ఇష్యూస్ అన్నీ కూడా వాళ్ళకి ఎలాగంటే ఒక గిల్టీ ఫీలింగ్ కానీ ఒక షై ఫీలింగ్తో కానీ మిమ్మల్ని వాళ్ళ దగ్గరికి రానివ్వకుండా చేస్తున్నాయి. వాళ్ళు అట్లా కూడా ఫీల్ అవుతున్నారు అనేది ఇక్కడ తెలుస్తుంది. సో చూద్దాం ఇంకా మీ పార్ట్నర్ ఏ విధంగా ఆలోచిస్తున్నారు. ఏదో విషయంలో గట్టిగా ట్రై చేస్తున్నారు మీ పార్ట్నర్ అయితే. అంటే వాళ్ళ కెరియర్ పరంగా కానీ లేకపోతే మీ రిలేటెడ్గా కానీ, ఏస్ ఆఫ్ కప్స్, వాళ్ళకి ఎక్కడికి వెళ్ళినా వాళ్ళకి ప్రేమ అనేది బాగా దొరకాలి అని వాళ్ళు కోరుకుంటున్నారు. అంటే ఎక్కువగా ప్రేమింపబడాలి, ఎక్కువగా ప్రేమ అనేది అంటే ఎఫెక్షన్, ఎమోషనల్ కనెక్షన్స్ కావాలి అనేది వాళ్ళ ఇంటెన్షన్. మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఎమోషనల్ కనెక్షన్స్ మీద ఎక్కువ ఇంట్రెస్ట్ ఉంది. అయితే వాళ్ళు అనుకున్నట్టే అంటే మీరు చూపించే ప్రేమ కంటే వాళ్ళకి వేరే వాళ్ళు చూపించే ప్రేమ అనేది ఎక్కువగా ఉంది. అదైతే ఇక్కడ కనిపిస్తుంది. ఈ పర్సన్ అనే ఎవరైతే మీ సోల్మేట్ ఉన్నారో మీ సోల్మేట్ చాలా ఏంటంటే ఎఫర్ట్స్ పెడుతున్నారు ఏదో విషయంలో, ఒక కెరియర్ పరంగా కానీ లేకపోతే రిలేషన్షిప్ వైజ్ కానీ ఇట్లాంటి విషయాల్లో ఎఫర్ట్స్ అయితే పెడుతున్నారు. సో వాళ్ళు కోరుకునే విధంగా వాళ్ళకైతే ఎమోషనల్ కనెక్షన్స్లో మీరు మీరు ఎందుకు నెగ్లెక్ట్ చేస్తున్నారంటే వాళ్ళ ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళకి వేరే రిలే అంటే వేరే అంటే వేరే ఇల్లీగల్ రిలేషన్స్ అని కాదు ఇక్కడ, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కానీ వాళ్ళ రిలేటివ్స్ కానీ లేకపోతే ఫ్రెండ్స్ కానీ వాళ్ళ దగ్గర నుంచి వాళ్ళకి ఎఫెక్షన్ ఫ్లో అనేది ఎక్కువగానే ఉంటుంది, బాగుంటుంది. సో వాళ్ళ కనెక్షన్ అనేది బాండింగ్ అనేది వాళ్ళతో బాగుంది. సో అక్కడ మీరు ఇచ్చే ప్రయారిటీ కంటే వాళ్ళకి వాళ్ళు ఇచ్చే ఎక్కువ ఎక్కువ ప్రయారిటీ దొరుకు ఉంటుంది అన్నట్టు వాళ్ళు ఫీల్ అవుతున్నారు. సో అదంతా వాళ్ళ చెప్పే మాటలకి కానీ వాళ్ళు చూపించే ప్రేమకు కానీ మీకంటే ఎక్కువగా అనిపించేస్తుంది వాళ్ళకి. సో that వాళ్ళు ఏంటంటే వాళ్ళకి ఎక్కువ అట్రాక్ట్ అవుతున్నారు అనేది ఇక్కడ తెలుస్తుంది. ఇదంతా చూస్తున్నప్పుడు మీకైతే చాలా పెయిన్ఫుల్గా అనిపిస్తుంది. ఏం ఏం చేస్తున్నారు, ఏం జరుగుతుంది, నేను ఏదో ఒక అనుకున్నాను నా లైఫ్ గురించి, ఇట్లా జరుగుతుంది ఏంటి, బాధ ఎప్పుడు పోతుంది అన్నట్లు ఉంది మీ ఆలోచన. ఎంతకాలం నేను ఇట్లా ఒక ఈ రిలేషన్షిప్కి మీరు కట్టుబడి ఉన్నారు.
సో మీరు కట్టుబడి ఉన్నప్పుడు రిలేషన్షిప్లో నుంచి బయట బయటకు రాలేకపోతున్నారు. ఆ పెయిన్ని వాళ్ళతో చెప్పలేకపోతున్నారు. మీలో మీరే మదన పడిపోతున్నారు. ఇట్లాంటి సిచ్యువేషన్స్ అన్నీ మీకు జరుగుతున్నాయి. వాళ్ళ వాళ్ళు చూస్తే వాళ్ళు ఏంటంటే మీ మీద ఇష్టం ఉంది, కానీ మీ ఇష్టంగా మీరు దాన్ని ఎక్స్ప్రెస్ చెయ్యరు. ఫస్టే మనం అనుకున్నాం వాళ్ళ మైండ్ సెట్ ఎట్లా ఉంటుందంటే ఒక పొజెసివ్నెస్తో ఉంటుంది, ఒక డామినేటింగ్ క్యారెక్టర్గా ఉంటుంది. మిమ్మల్ని డామినేట్ చేయాలి అంటే వాళ్ళ సైడ్ తప్పున్నా కూడా అది మీదే అన్నట్టు ఉంటారు. ఏదైనా ఇష్యూ వచ్చినప్పుడు మిమ్మల్ని మీరు ఎఫెక్షన్తో బా దగ్గరికి వెళ్ళినా వాళ్ళు మీ మాట వినకుండా మీ దగ్గర మీరేం చెప్తున్నారో వినిపించుకోకుండా అట్లా మిమ్మల్ని అవాయిడ్ చేస్తూ ఉంటారు. అలా అని పర్సన్ రాంగ్ పర్సనా అనేసి అని అంటే అట్లా కూడా కాదు. ఎక్కువగా ఫ్యామిలీకి ప్రయారిటీ ఇస్తున్నారు, వాళ్ళ ఫ్యామిలీ రిలేషన్స్కి ప్రయారిటీ ఇస్తున్నారు, ఇట్లా జరుగుతుంది. ఇదంతా చూస్తుంటే మీకు ఎట్లా ఉంది? మీకు చాలా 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 పెయిన్ఫుల్ ఇష్యూస్ కింద మీకు అనిపిస్తుంది. The world ఎట్లా అంటే the world మీరు కానీ మీ పార్ట్నర్ కానీ ఎట్లా ఆలోచిస్తారంటే ఒక కొత్త న్యూ బిగినింగ్స్ కావాలి అనేది మీకుంది, మీ పార్ట్నర్కి కూడా ఉంది. Same time the lovers card వచ్చినప్పుడు ఎట్లా ఉంటుందంటే ఇద్దరికి సేమ్ ఇంట్రెస్ట్ అయితే ఉంటుంది. మనం ముందే అనుకున్నాం కదా రిలేషన్షిప్లో వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉంది, కానీ వాళ్ళు సిచ్యువేషన్స్కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తున్నారు మీకంటే. మీ ప్రజెన్స్ని వాళ్ళు మళ్ళీ కోరుకుంటారు. మీతో మాట్లాడకపోయినా మీరు ఎక్కడైనా కనిపిస్తే చూడాలనుకోవడం కానీ, లేకపోతే మీ ఆలోచనల్లో ఉండటం కానీ, మిమ్మల్ని పూర్తిగా అవాయిడ్ చేసేసారని కూడా చెప్పలేం. మనసులో మాత్రం మీరంటే బాగా ఇష్టం ఉంది, మీతో ఉండాలని ఉంటుంది. కాకపోతే ఒకటి ఫ్యామిలీకి ఇంపార్టెన్స్ ఇస్తున్నారు, రెండోది అదర్ ఎవరైతే ఎఫెక్షనేట్గా అంటే వాళ్ళకి ఏదైతే ఎమోషనల్ కనెక్షన్స్ ఉన్నాయో మిగతా వాళ్ళతో రిలేషన్స్తో కానీ ఫ్యామిలీ మెంబర్స్తో కానీ ఏదైతే రిలేషన్స్ ఎమోషనల్ కనెక్షన్స్ ఉన్నాయో వాటన్నిటినీ మీకంటే ఎక్కువగా వాళ్ళు చూపించేసరికి అటే అట్రాక్ట్ అవుతున్నారు. కానీ మీ మీద ఉండే ఆ ఎఫెక్షన్ మాత్రం అట్లానే ఉంది. ఇంకొకటి ఏంటంటే చెప్ప సమ్టైమ్స్ చెప్పలేకపోతున్నారు. ఇక్కడ హై the high priestess కొత్త లైఫ్ కావాలి అని కోరుకుంటున్నారు, కానీ ఎట్లా ఆలోచిస్తున్నారంటే సీక్రసీని మెయింటైన్ చేస్తారు, మీతో ఏది ఓపెన్ అవ్వరు. మీరు ఒకటి అనుకొని చెప్పడానికి వెళ్తే వాళ్ళు మనసులో ఏముంది అనేది మీకు అర్థం కాని ఉన్నట్లుగా మాట్లాడతారు. ఒక్కొక్కసారి కోప్పడిపోతుంటారు, ఒక్కొక్కసారి ప్రేమగా మాట్లాడతారు, ఒక్కొక్కసారి ఏంటంటే ఏది చేస్తున్నా కూడా మీకు అర్థం కాని సిచ్యువేషన్స్లో ఉంటారు మీరు. ఇదేంటి ఇప్పటి వరకు బాగానే ఉన్నారు కదా, ఇప్పుడేంటి ఇట్లా చేస్తారు. ఒక్కొక్కసారి ఏంటంటే ఒక వన్ వీక్ టెన్ డేస్ వరకు మిమ్మల్ని బ్లాక్లో చేసేస్తారు. ఎందుకంటే అక్కడ ఉన్న మనం ముందే అనుకున్నాం కదా ace of cups energy person ఎక్కడైతే ఉన్నారో అక్కడ మిగతా ఎఫెక్షన్స్ కూడా వాళ్ళకి ఎక్కువగా ఉంటాయి, ఫ్లో అవుతుంటాయి, అది ఓవర్ ఫ్లో అవుతుంటుంది. అంతేగాని వాళ్ళ అందరికంటే మీదే ఎక్కువ ఉన్నదనుకోండి మిమ్మల్ని అట్రాక్ట్ అవుతారు. సో అట్లా వాళ్ళ సిచ్యువేషన్స్ కూడా ఆ విధంగా ఉంటాయి. అది కూడా మీ మీ మీద కంటే వాళ్ళ మీద ఎక్కువగా ఇంట్రెస్ట్ ఉన్నట్లు అని మీకు అనిపిస్తుంది. కానీ మనసులో అయితే సాఫ్ట్ కార్నర్ ఇన్నర్ ఫీలింగ్ మీ మీద ఉంటుంది, కానీ దాన్ని బయటకు ఎక్స్ప్రెస్ చేయరు. కొన్ని కొన్ని సినారియోస్లో ఎలా ఉంటుందంటే గైస్, వాళ్ళ సొసైటీకి కూడా ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తారు, వాళ్ళ కెరియర్కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తారు. మళ్ళీనేమో వాళ్ళ ఏదైతే వాళ్ళ పొజిషన్ ఉందో, వాళ్ళు ఒక స్ట్రాంగ్ మైండ్ సెట్తో ఒక మంచి పొజిషన్లో ఉన్నాము, మేము ఇప్పుడు ఇదంతా ఎక్స్ప్రెస్ చేస్తే మా కెరియర్ కానీ మా పొజిషన్ కానీ దెబ్బతింటుంది, ఇట్లాంటి ఆలోచనలు కూడా వాళ్ళకు ఉంటాయి. అలా ఆ విషయంలో కూడా మీ మీద ప్రేమను మనసులో ఉంచేస్తారు తప్ప బయటికి చెప్పరు. ఇక్కడ the high priestess ఒక మెచ్యూర్డ్ క్యారెక్టర్ కింద ఆలోచిస్తారు. సీక్రెట్స్ని బాగా మెయింటైన్ చేస్తూ ఉంటారు. మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో సీక్రెట్స్ మెయింటైన్ చేస్తారు guys. So ace of wands ఏది వాళ్ళు ఏదైతే అనుకుంటున్నారో అవన్నీ కూడా స్ట్రాంగ్గా సాధించే మైండ్ సెట్తో ఉంటారు. అన్నిటినీ కూడా వాళ్ళు ఏం కోరుకుంటున్నారో అదంతా స్ట్రాంగ్ మైండ్ సెట్తో ఉంటారు. ఇన్ని ఇన్ని రిలేషన్స్ ఇక్కడ ace of minds, eight of cups energy వచ్చింది చూడండి. ఇన్ని రిలేషన్స్ ఉన్నాయి వాళ్ళకి. ఎలా ఉందంటే ఏస్ ఆఫ్ కప్స్ ఎనర్జీ వచ్చింది ఫస్ట్ మనం చూసాం. సో ఎట్లా ఉందంటే ఓవర్ఫ్లో అయ్యేంత రిలేషన్స్ కానీ, అంటే వాళ్ళ సైడ్ రిలేటివ్స్, ఫాదర్ మదర్ లేకపోతే రిలేటివ్స్, బ్రదర్ సిస్టర్ ఇట్లా ఎవరున్నా సరే వాళ్ళకి ఎఫెక్షన్ అయితే ఎక్కువగా ఉంటుంది. వాళ్ళకి బాగా బలగం అనేది ఎక్కువగా ఉంటుంది. సొసైటీలో పేరు బాగా ఉంటుంది. ఇట్లాంటివి అయితే ఉంటాయి. అయితే ఎన్ని రిలేషన్స్ మీ మీద ప్రేమ కూడా ఉంది అని చెప్తున్నా, కానీ ఇదంతా లోపలే ఉంటుంది. వాళ్ళు చేసింది మిస్టేక్ అని వాళ్ళకి తెలిసినా కూడా వాళ్ళు ఫస్ట్ ఆఫ్ ఆల్ మిమ్మల్ని తప్పు మీ మీద నెట్టేస్తూ ఉంటారు. కానీ మనసులో ప్రేమ అనేది ఉంటుంది, అది మీకు ఎక్స్ప్రెస్ చెయ్యరు. మీరు మీరు వాళ్ళ దగ్గరికి వెళ్తుంటే మీతోని ఇష్టం లేనట్టుగా మాట్లాడుతుంటారు సమ్ సినారియోస్లో. సమ్ సినారియోస్లో కొన్ని కొన్ని సందర్భాల్లో ప్రేమగానే ఉంటారు, కానీ దాన్ని చూపించడానికి నచ్చుకోరు. పది మంది ఉన్నప్పుడు దాన్ని ఎక్స్ప్రెస్ చేయడానికి నచ్చుకోరు. లేదు మీరు ఏదైనా కమిట్మెంట్స్ అడిగితే అవి ఇవ్వడానికి నచ్చుకోరు. అదంతటికీ కారణం ఏంటంటే వాళ్ళు వాళ్ళ చుట్టూ ఉన్న ఆ అట్మాస్ఫియర్కి ఎక్కువ వాల్యూ ఇస్తుంటారు. వాళ్ళు ఏదైతే వాళ్ళ లైఫ్ స్టైల్ ఏదైతే ఉందో దాన్ని ఎక్కువగా ముందుకు తీసుకెళ్ళాలనుకుంటారు. ఇంకొకటి ఏంటంటే మిమ్మల్ని వాళ్ళ ఫ్యామిలీ యాక్సెప్ట్ చేయదు అని, చేస్తుందా లేదా అనే డౌట్ ఉంటుంది. సొసైటీ యాక్సెప్ట్ చేస్తుందా లేదా అనే డౌట్ ఉంటుంది. వీటన్నిటికీ ఎక్కువ ప్రయారిటీస్ ఇస్తూ ఉంటారు. అలా అని మీ మీద ఇంట్రెస్ట్ లేదా అంటే ఉంటుంది. మీ ప్రజెన్స్ని కోరుకోరా అంటే కోరుకుంటారు. దూరం నుంచి చూస్తూ ఉంటారు, లేకపోతే దగ్గరగా ఉన్నా సరే చూసుకుంటూ ఉంటారు, వెళ్ళిపోతూ ఉంటారు. ఎక్కడికి వెళ్తారు? దగ్గరగా ఉన్న సిచ్యువేషన్స్లో చూసుకున్నట్లయితే గైస్ మనం ఎక్కడికి వెళ్తారులే, ఇక్కడే ఉంటారులే అన్నట్లు వాళ్ళు నెగ్లెక్ట్ చేస్తూ ఉంటారు. అదే దూరంగా ఉండి వేరే వేరే దగ్గర ఉంటున్నట్లయితే మీరు ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు అనేది వాళ్ళకి ఒక అబ్జర్వేషన్ ఉంటుంది, కానీ బయటపడరు. మీరు ఎక్కడ ఏ టైంకి ఎక్కడికి వెళ్తున్నారు, ఏ టైంకి తింటున్నారు, ఏ టైంకి వేరే ఏ ఎవరితో మాట్లాడుతున్నారు, ఇట్లాంటి అబ్జర్వేషన్ కూడా వాళ్ళకి ఉంటుంది. కానీ మీకు చెప్పరు. సమ్టైమ్స్ మీ మీకు మీరుగా మీరు అన్నింటిలోని ఇన్వాల్వ్ అయ్యి మీరు వెళ్ళాలనుకుంటారు. వెళ్తుంటే ఎట్లా ఉంటుందంటే వాళ్ళు మిమ్మల్ని నెగ్లెక్ట్ చేస్తూ ఉంటారు. నెగ్లెక్ట్ చేస్తున్నారు అని మీకు అనిపిస్తుంది, కానీ వాళ్ళు అది మేము తప్పు చేస్తున్నామన్న ఫీల్ వాళ్ళకు ఉండదు. మేము మేము నెగ్లెక్ట్ చేస్తున్నాం, ఇది నా నా నేను ఇంతే, నేను ఇట్లానే ఉంటాను అని మొండిగా అలా వాళ్ళని వాళ్ళు సపోర్ట్ చేసుకుంటూ ఉంటారు. ఫస్ట్ మనం తీసిన కార్డ్స్ అది, వాళ్ళని వాళ్ళు సపోర్ట్ చేసుకుంటారు. ఇంత జరుగుతుంది కదా.
వాళ్ళు ఇంతకీ మనశ్శాంతిగా అన్ని రిలేషన్స్లోని మీకున్న ప్రయారిటీ ఎవరికైనా ఇచ్చారా అంటే అక్కడ లేదు. ఎయిట్ ఆఫ్ కప్స్ ఎనర్జీలో వాళ్ళు ఒక ప్రేమనైతే వెతుక్కుంటూ వెళ్తున్నారు. మీ దగ్గర ఏదైతే దొరుకుతుందో దాన్నే వాళ్ళు వెతుకుతున్నారు. కానీ ఇక్కడ ఎన్ని వాళ్ళకి ఎంత ఓవర్ఫ్లో అయిన ప్రేమ ఉన్నా, ఎంత ఎఫెక్షన్ ఉన్నా, ఎంత ఎమోషనల్ కనెక్షన్స్ ఉన్నా, వాళ్ళ రిలేటివ్స్లో కానీ వాళ్ళ ఫ్రెండ్స్లో కానీ ఎంత మందితో ఎన్ని రిలేషన్స్ ఉన్నా కూడా వాళ్ళు మీ దగ్గరే సాటిస్ఫై అవుతున్నారు. అంటే గొడవ పెట్టుకున్నా కూడా మీ దగ్గర ఉంటేనే సాటిస్ఫై అవుతున్నారు. దూరంగా ఉండడం ఉన్నప్పుడు కూడా వాళ్ళు వేరే రిలేషన్స్లో హ్యాపీనెస్ని అయితే వాళ్ళు చూడలేకపోతున్నారు. ఇంకా ఏదో లేదు, మనశ్శాంతి లేదు అన్నట్లు వాళ్ళు ముందుకు వెళ్ళిపోతున్నారు. అన్ని పనులు యాజ్ it ఈస్గా చేసుకుంటున్నారు. చేసుకున్నా కూడా మనశ్శాంతి లేదు అన్నట్లు వాళ్ళు ముందుకు వెళ్ళిపోతున్నారు గైస్. సో అన్నీ ఉన్నాయి కానీ దేన్ని అనుభవించలేని స్టేజ్లో వాళ్ళు ఉన్నారు అనేది కూడా ఇక్కడ తెలుసు. కానీ వాళ్ళకున్న ప్రయారిటీ ఏంటంటే, వాళ్ళకున్న స్పెషల్ క్వాలిటీ ఏంటంటే వాళ్ళు ఏది కూడా ఎక్స్ప్రెస్ చేయరు. అన్నీ లోపలే ఉంచుకుంటారు, లోపలే ఉంటారు. దాన్ని చూసి మీకు అర్థం కాదు. సమ్టైమ్స్ మీరు ఏదైనా మాట్లాడినప్పుడు ఒక్కొక్కసారి ఇప్పుడు నాకు టైం లేదు అని మొహం మీద చెప్పేస్తూ ఉంటారు. లేకపోతే ఇప్పుడు కాదు అని చెప్పేసి ఒక వన్ వీక్ మీ నెంబర్ని బ్లాక్లో పెడతారు. లేకపోతే మీ మెసేజెస్కి మీ చాట్కి కూడా రిప్లైస్ ఇవ్వరు. మళ్ళీ ఒక టెన్ డేస్ ఫిఫ్టీన్ డేస్ తర్వాత మళ్ళీ వాళ్ళే రియలైజ్ అయ్యి మళ్ళీ మీ ఏం చేస్తున్నావు, తిన్నావా, తాగేవా అన్నట్లు వస్తూ ఉంటారు. వాళ్ళ సిచ్యువేషన్సే అది, వాళ్ళ మైండ్ సెట్టే అది. వాళ్ళు ఏంటంటే ఒకటి సొసైటీకి ప్రయారిటీ ఇస్తున్నారు, ఫ్యామిలీకి ప్రయారిటీ ఇస్తున్నారు, వాళ్ళని వాళ్ళు ప్రౌడ్గా ఫీల్ అవుతున్నారు. అట్లా అని మీ మీద ఒక సాఫ్ట్ కార్నర్ లేదా అంటే ఉంది, కానీ డామినేటింగ్ క్యారెక్టర్తో ఉన్నారు. ఎట్లా అంటే మేమే పెద్ద గొప్ప, మేము ఏం చేసినా కూడా గొప్ప, మేము ఏం చేసినా కూడా మీరు భరించాలి అన్నట్టు వాళ్ళ ఆలోచన అయితే ఉంది అనేది తెలుస్తుంది. అదే చెప్పుకుంటున్నాం కదా, six of wands energy, page of cups energy, king of cups. So చూసారు కదా, ఇక్కడ కూడా వాళ్ళు వాళ్ళ స్ట్రాంగ్ మైండ్ సెట్, వాళ్ళు ఒక వాల్యూస్ అయితే వాళ్ళకి చక్కగానే దొరుకుతున్నాయి. ఎలా ఉందంటే పేజ్ ఆఫ్ కప్స్ వాళ్ళు పలకరించగానే మీరు ఎలా అయిపోతారంటే మీరు మాట్లాడుతూ ఉంటారు. మీరు మీ ఎందుకంటే మీరు ఎమోషనల్గా వాళ్ళ తప్ప ఇంకెవరికి అంత ప్రయారిటీ మీ సైడ్ నుంచి ఎవరికి ఇవ్వట్లేదు. వాళ్ళు ఏంటంటే వాళ్ళ లైఫ్లో అందరికీ ప్రయారిటీస్ ఇస్తున్నట్టే కనిపిస్తారు, కానీ మీ వైపు నుంచి మీకు ఏదైతే ప్లేస్ ఇచ్చారో అది అలానే ఉంటుంది. కాకపోతే దాన్ని బయటికి కనిపించనివ్వరు. మీకు తెలుస్తున్నప్పటికీ కూడా అది నిజమా కాదా అనే ఒక ఆలోచనలో మీరైతే ఉండిపోతుంటారు. ఎందుకంటే జరుగుతుంది, కాసేపు మాట్లాడతారు, కాసేపు మాట్లాడరు, ఓకే ఇది జరుగుతుందా లేదా, ఇట్లాంటి అసలు ఇది కరెక్టా రాంగా అన్న ఆలోచనలో మీరు ఉండిపోతూ ఉంటారు. కానీ వాళ్ళ సైడ్ నుంచి అయితే మేము అన్నీ కరెక్ట్గానే చేసుకెళ్ళిపోతున్నాం, మేము అన్నీ అనుకున్నట్లే జరుగుతున్నాయి అన్నట్లు వాళ్ళ ఆలోచన అయితే ఉంటుంది.
చూసారా ఇక్కడ సిక్స్ ఆఫ్ వాండ్స్ ఏది చెయ్యాలనుకుంటున్నారో దాన్ని యాజ్ it ఈస్గా వాళ్ళు ఎక్కడ కూడా ఒకవేళ మీరు బాధపడుతున్నా వాళ్ళు బాధపడుతున్నా దాన్ని ఏమాత్రం నెగ్లెక్ట్ చేయకుండా దాన్ని ముందుకు అలా తీసుకెళ్ళిపోతూ ఉంటారు. అంటే వాళ్ళ మైండ్ సెట్ ఎట్లా ఉంటుందంటే ఎక్కడికి వెళ్తారులే, ఎక్కడికి జరుగుతుందిలే, దీన్ని కమిట్ అయ్యా ఆటోమేటిక్గా మనసులో కమిట్మెంట్ ఉంటుంది. కానీ బయట చూసే వాళ్ళకి మాత్రం ఏది ఆడ్గా ఉండకూడదు, ఏది ఆక్వర్డ్గా ఉండకూడదు, మా పనులు మేము యాజ్ it ఈస్గా చేసుకుంటూ వెళ్ళాలి అనేది <clears throat> వాళ్ళ మైండ్ సెట్గా ఉంటుంది. సో అదేవిధంగా page of cups and king of cups మీ ప్రేమను పొందడంలో వాళ్ళు ఫుల్ఫిల్ అవుతారు. కానీ వాళ్ళ సైడ్ నుంచి ఎట్లా ఉంటుందంటే మీకు అంత ప్రయారిటీ ఇవ్వట్లేదేమో అన్నట్టు మీరు ఫీల్ అవుతారు. వాళ్ళు ఏమనుకుంటారు, మీకు ఇచ్చే ప్రయారిటీ మీకు ఇస్తున్నాం, మనసులోనే ఉంది కానీ బయటకు చెప్పుకోలేము అన్నట్లు వాళ్ళ స్టేజ్ ఉంటుంది. ఎందుకంటే నాకు ఒక డిగ్నిఫైడ్ క్యారెక్టర్, నాకు ఒక సొసైటీలో నాకు ఒక నేమ్ ఉంది, ఫేమ్ ఉంది, సో that నేను వెంట వెంటనే దేన్ని చేయలేను, నేను అందరినీ నొప్పించలేను, అందరూ ఒప్పుకుంటే నేను బయటపడతాను, లేకపోతే ఇట్లా జరుగుతుంది ఏంటి అని అందరూ అనుకుంటారు అన్న ఒక ఈ ఫీల్ కూడా వాళ్ళ మనసులో ఉంటుంది. అంటే వాళ్ళకి ఏమైనా వాళ్ళ ఫేమ్కి కానీ వాళ్ళ నేమ్కి కానీ ఏమైనా డ్యామేజ్ అవుతుందా, సొసైటీలో మంచి స్ట్రాంగ్ పర్సన్ అని పేరున్న పర్సన్కి ఇట్లాంటివి ఏమైనా జరుగుతాయా, వాళ్ళు ఎవరైనా ఏదైనా అంటారా, లేకపోతే ఫ్యామిలీ మెంబర్స్ ఏమైనా అంటారా, ఇట్లాంటి ఆలోచన అయితే వాళ్ళలో ఉంది గైస్. సో ఆ విధంగా అయితే ప్రతి విషయాన్ని కూడా వాళ్ళు ఆలోచిస్తూ ఉంటారు. మీ మీద లవ్ అయితే ఎఫెక్షన్ అయితే లేదని చెప్పలేము, వాళ్ళకైతే ఉంది. కానీ ఎట్లా ఉన్నారంటే ఒక వాళ్ళ క్యారెక్టర్ని వాళ్ళు ఎక్కువగా స్ట్రాంగ్గా చూపించుకోవాలన్నంత ఆలోచనలో ఉన్నారు. ఎందుకంటే వాళ్ళు ఏమనుకుంటున్నారంటే మేము చేసేది ప్రతి కరెక్టే, వాళ్ళు చేసేది తప్పు అని ఈ ఈ రకమైన బిహేవియర్. అంటే మీ మీరు అడుగుతున్నప్పుడు, మీరు ప్రాధేయపడుతున్నప్పుడు, మీరు అంత ఎఫెక్షన్ చూపించి చూపిస్తున్నప్పుడు వాళ్ళు మీతో టైం స్పెండ్ చేయకపోవడం కానీ, మీరు మీరు ఏదైతే కమిట్మెంట్ అడుగుతున్నారో అది ఇవ్వకపోవడం కానీ, అది మిస్టేక్ అని వాళ్ళకి తెలుసు. తెలిసినా కూడా వాళ్ళు మిమ్మల్ని బ్లేమ్ చేస్తున్నారు. నీ వల్ల నాకు ఇక్కడ ఈ వర్క్ అయిపోతుంది, నీ వల్ల నేను వాళ్ళ దగ్గర చిన్నతనంగా అయిపోతాను, నీ వల్ల నేను ఈ రోజు ఇట్లా ఈ స్టేజ్కి వచ్చేస్తున్నాను అని మిమ్మల్ని బ్లేమ్ చేస్తారు. కానీ మిస్టేక్ వాళ్ళదని వాళ్ళకి కూడా తెలుసు. తెలిసినా కూడా వాళ్ళు వాళ్ళు ఏంటంటే వాళ్ళు ఒక బౌండరీ లైన్స్ అరేంజ్ చేసుకున్నారు, వాళ్ళు ఒక స్ట్రిక్ట్ రూల్స్ని పెట్టేసుకున్నారు. సో అలాగని మిమ్మల్ని వదిలేస్తారా అంటే వదిలే ప్రస్తావన అయితే లేదు. కానీ వాళ్ళే పైన ఉండాలి, వాళ్ళ మాటే పైన ఉండాలి, వాళ్ళు ఏం చేస్తుంటే అదే. ఎఫెక్షన్తో మీరు ముందుకెళ్తే ఇప్పుడు కాదు, ఇప్పుడు వేరే నాకు పని ఉంది, నేను ఈ టైంలో నేను బిజీగా ఉన్నాను, సో మాట్లాడలేను అని ప్రతి విషయానికి టైం ఇవ్వకపోవడం కానీ, ఏదైనా కమిట్మెంట్ ఇవ్వకపోవడం కానీ ఇట్లాంటివి జరుగుతుంటాయి పక్క పక్కనే మ్యూచువల్గా ఉన్నవాళ్ళు. ఇక సపరేషన్ నో కాంటాక్ట్ సిచ్యువేషన్స్లోకి వెళ్ళిన వాళ్ళ సిచ్యువేషన్స్ కూడా ఈ విధంగానే ఉంటాయి. ఒక టెన్ డేస్ మాట్లాడడం, ఒక టెన్ డేస్ తర్వాత మళ్ళీ బ్లాక్ చేయడం, మళ్ళీ ఒక టెన్ డేస్ తర్వాత రియలైజ్ అవ్వడం, మళ్ళీ రావడం, ఇట్లాంటివి జరుగుతూ ఉంటాయి. ఇంకా ఎవరైతే మ్యారేజ్ ప్రపోజల్స్ ఇట్లాంటి వాటి కోసం లవ్ అంటే ఇప్పుడే లవ్లో ఉండి మ్యారేజ్ కోసం వాటి కోసం ఎదురు చూస్తున్నారో అట్లాంటి వారికి కూడా ఇదే సిచ్యువేషన్స్. ఎట్లా అంటే మా ఫ్యామిలీ ఇంకా యాక్సెప్ట్ చేయలేదు, సొసైటీలో ఇంకా మాకు ఇంకా నేమ్ ఉంది, లేకపోతే మేము అనుకున్నది ఇంకా మేము అచీవ్ అవ్వలేదు, మా గోల్, మేము ఇంత స్ట్రాంగ్ పర్సన్, ఇప్పుడు మన రిలేషన్షిప్ గురించి ఇప్పుడు బయటపడితే అలా అని వదిలేస్తారా అంటే వదలరు. ఆ రిలేషన్‌షిప్ గురించి ఇప్పుడు బయటపడితే నాకు నా ఫ్యామ్ ఫేమ్ అంటే నా పేరు ప్రఖ్యాతులకి ఇబ్బంది అవుతుంది, ఇట్లాంటివి చెప్తా ఉంటారు. లేకపోతే మా ఫ్యామిలీ ఇబ్బంది పడుతుంది, ఇట్లాంటివి చెప్తా ఉంటారు. అలా అని పోనైతే సరే నీ లైఫ్ నీది, నా లైఫ్ నాది, నువ్వు వేరే మ్యారేజ్ చేసుకుంటావంటే అట్లాంటి కమిట్మెంట్స్ కూడా చెప్పరు. అట్లా అలా అన్నమాట. అంటే మీరు ఎక్కడికి వెళ్ళకూడదు, కానీ వాళ్ళు చేసే ప్రతిదాన్ని మీరు భరించాలి. వాళ్ళకి ప్రేమ ఉంటుంది కానీ దాన్ని బయట పెట్టరు. మీ ప్రేమ చెప్తున్నప్పుడు వాళ్ళకి తెలుసు, ఎంత చెప్తుంటే అంత వింటారు కానీ దాన్ని వెంటనే యాక్సెప్ట్ చేయరు. ఇట్లాంటి సిచ్యువేషన్స్ అంటే ఒక పైన అధికారం వాళ్ళతే వాళ్ళ వాళ్ళ ఈగోని వాళ్ళు సాటిస్ఫై చేసుకునేలాంటి ఒక మైండ్ సెట్తో ఒక స్ట్రాంగ్ పర్సనే కాదని ఎవరు చెప్పరు. స్ట్రాంగ్ పర్సన్ ఇక్కడ కింగ్ ఆఫ్ కప్స్ ఎనర్జీలో స్ట్రాంగ్ పర్సన్ కనిపిస్తుంది, సిక్స్ ఆఫ్ వాండ్స్ ఎనర్జీలో స్ట్రాంగ్ పర్సన్. స్ట్రాంగ్ పర్సన్ అయినా కూడా వాళ్ళ మాటే పైన ఉండాలి, వాళ్ళు ఏ ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా కిందకు అవ్వకూడదు అనే ఒక మైండ్ సెట్తో వాళ్ళు ఉంటారు అనేది ఇక్కడ తెలుస్తుంది గైస్. సో చూసారు కదా, మీ పర్సన్ అయితే ఎవరైతే మా పర్సన్ మాతో మా సరిగా మాట్లాడట్లేదు, వాళ్ళ ఆలోచనలు ఏంటో తెలియట్లేదు, వాళ్ళు ఒకసారి ఇట్లా ఉంటారు ఒకసారి అట్లా ఉంటారు అని ఆలోచిస్తున్నారో అట్లాంటి వాళ్ళ మైండ్ సెట్ అయితే ఈ విధంగా ఉంటుందనేది రీడింగ్లో మనకైతే తెలుస్తుంది గైస్. సో మీకు ఈ రీడింగ్ అయితే నచ్చుతుందని అనుకుంటున్నాను. I hope ఈ రీడింగ్ అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాను గైస్. నచ్చిన వాళ్ళందరూ తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి guys. So thank you thank you so much. Will meet another video. Thank you so much. Will meet another video.